మిస్టర్ STUDIO4NEWS కి స్వాగతం. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలాలు నిర్మాణానికి ఐదు లక్షల సహాయం సూపర్ సిక్స్ పథకాల అమలుకై జూన్ రెండున రాష్ట్ర వ్యాప్త తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఆందోళన జయప్రదం చేయండి. గోడ పత్రాల విడుదలలో జి ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమిని విముక్తి చేసి అర్హులైన పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం నిర్మాణానికి ఐదు లక్షల రెండు ఎకరాల సాగు భూమిని టిడ్కో ఇల్లు పంపిణీ చేయాలని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జూన్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ చేపట్టిన తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఆందోళన జయప్రదం చేయాలని బుధవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో గోడ పత్రాలను విడుదల చేసిన ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డుతో పాటు మౌలిక సదుపాయాలైన రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, ఇరవై నాలుగు గంటలు త్రాగునీరు అందిస్తామని ఊకదంపుడు ఉపన్యాసాలతో ఓట్లు దండుకొని అధికారంలోకి రాగానే ఎన్నికల వాగ్దానాలకు తిలోదకాలిచ్చి ప్రజలు ప్రజా సమస్యలను పూర్తిగా పక్కకు నెడుతున్నారని వారు ఆరోపించారు. దశాబ్దాల తరబడి పేదలు సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం అధికారులు, అధికార పార్టీ నేతల చుట్టూ కాలరిగేలా తిరుగుతున్న ఫలితం దక్కడం లేదన్నారు. గత ఐదు సంవత్సరాల జగన్ పాలనలో జగనన్న కాలనీల పేరుతో కేవలం ఒక సెంటు జాగా ఇచ్చి తక్షణం ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోకపోతే రద్దు చేస్తామన్న షరతులతో భయపడి ప్రజలు ఐదు రూపాయలు పది రూపాయల వడ్డీలకు అప్పు తెచ్చి కట్టి చేసిన అప్పు తీర్చుకోలేక తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చారన్నారు. నివాస యోగ్యం కాని ప్రాంతాలలో ఇవ్వడం వల్ల చాలా మంది ప్రజలు ఇంటి స్థలాలు తీసుకోవడానికి, నిర్మాణం చేపట్టడానికి నిరాకరించారన్నారు. చంద్రబాబు తాను అధికారంలోకి రాగానే గ్రామాల్లో మూడు సెంట్ల, పట్టణాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి నాలుగు లక్షలతో ఇంటి నిర్మాణం పూర్తి చేస్తానని ప్రకటించారు. కానీ ఇంటి స్థలానికి అర్హులు కావాలంటే గతంలో ఎప్పుడు ఎక్కడ స్థలం మంజూరు చేయకుండా చేయబడి ఉండకూడదన్న షరతు పేద ప్రజల ఆశలపై నీళ్లు చల్లినట్లే అన్నారు.
అధికారంలోకి వచ్చిన సంవత్సరం గడుస్తూ ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ అనేటువంటిది ఏమాత్రం కూడా అమలు కాలేదు. అమ్మకు వందనం అని చెప్పారు, ఇంతవరకు ఒక్క రూపాయికి డబ్బులు కూడా కేటాయించలేని పరిస్థితి. నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, వాళ్ళకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, కనీసం నలభై శాతానికి మించి కూడా ఇంతవరకు వారికి గ్యాస్ సిలిండర్లు అందలేదు. ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు మహిళలకు, ఇంతవరకు అసలు స్థితి గతి లేనటువంటి స్థితి రాష్ట్రంలో కొన కొనసాగుతుంది. రైతాంగానికి సంబంధించి రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తామని చెప్పేసి ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించి అన్నదాత సుఖీభవాన్ని చాలా పేరైతే చాలా గొప్పగా పెట్టారు. ఖరీఫ్ సీజను, రబీ సీజన్ పోయి మళ్ళీ సీజన్ కూడా ప్రారంభమైంది, ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి సూపర్ సిక్స్ హామీల అమలు కోసం, అదేవిధంగా ఇల్లు, ఇంటి స్థలము, ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ, వాటితో పాటు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టడం జరిగింది. ప్రజల దగ్గర నుంచి, లబ్ధిదారుల దగ్గర నుంచి కూడా వేల కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశారు. కానీ పదిహేను సంవత్సరాల కాలం అవుతా ఉన్నా కూడా టిడ్కో ఇళ్ళు పెచ్చులు ఊడిపోయి మొత్తం ఎక్కడికెక్కడ పైకి లేచిపోయి వైరింగులతో సహా నేలమట్టం అవుతా ఉన్నా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రజాధనం అంటే ఈ పద్ధతిలో ఖర్చు పెట్టచ్చు అని చెప్పేసి ఈ ప్రభుత్వం నిరూపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ అమలు కోసం పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధం కావాలని చెప్పి, ఈ యొక్క కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం అయితే అన్నా కూడా కమ్యూనిస్ట్ పార్టీ అనేక దశల్లో పోరాటం చేసి వారికి ఇల్లు, ఇంటి స్థలము, అదేవిధంగా డబ్బులు కేటాయించమంటే నిన్న బడ్జెట్లో కానీ లేదా దాని తర్వాత జరుగుతున్న పరిణామాల్లో కానీ ఎక్కడ కూడా దీనిపైన కదలిక లేనటువంటి స్థితిలో ఆందోళన తప్ప వేరే మార్గం లేదు, ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి ఆందోళన చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు, ఈ ఇంటి స్థలాలని సాధించుకోవాలని చెప్పి సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం.